Hi friends, welcome to RenuRekha Vlogs. ఇవాళ వీడియో ఏంటంటే మా హస్బెండ్ నంద్యాలకు వెళ్ళినారనమాట. అక్కడ డ్రై ఫ్రూట్ హౌస్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చారు. అవి ఏమేమి తెచ్చారు అనేది ఇవాళ చూద్దాము. ఇక్కడ ఉంది బ్యాగ్, ఈ బ్యాగ్లో అన్నీ ఉన్నాయన్నమాట. Dry fruits house, dry fruit house and eat healthy. ఇందులో ఫస్ట్ ఐటెం వచ్చేసి ఇది మ్యూస్లీ అనమాట. మ్యూస్లీ అంటే ఇప్పుడు కెలాగ్స్లో వస్తున్నాయి కదా, ఫస్ట్ అయితే కార్న్ఫ్లేక్స్ అండ్ అలాగే తర్వాత చాకోస్. ఇప్పుడు మ్యూస్లీ కూడా మీరు చూసే ఉంటారు, ఫ్రూట్ మ్యూస్లీ అంటే డ్రై ఫ్రూట్స్ మిక్స్ మ్యూస్లీ అవన్నీ చూసుంటారు కదా. ఇది కూడా సేమ్ అలాగే. ఇది వచ్చేసి dry fruits and cornflakes అన్నీ మిక్స్ అయిన మ్యూస్లీ అనమాట. ఇందులో మనం చూసుకుంటే మనకి బాదం పప్పులు, బాదం ఉంటాయి కదా అవి బాదం పప్పులు, గుమ్మడి గింజలు, cornflakes, rolled oats, cranberries and blueberries, ఇలా ఇన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇవి ఒట్టిగా ఇలా అయినా తినచ్చు. ఇవి ఎలా అంటే అన్నీ స్వీట్గా ఉన్నాయి. నాకు తెలిసి షుగర్ కోట్ వేసినట్టున్నారు. మీరు చూస్తే క్రాన్బెర్రీస్, బ్లూబెర్రీస్ అండ్ ఇక్కడ గుమ్మడి గింజలు, కార్న్ఫ్లేక్స్ 2 టైప్స్ ఉన్నాయి. ఒకటి ఈ కలర్ ఉన్నాయి, మామూలు ఇంకొకటి ఈ కలర్. అండ్ అలాగే రోల్డ్ ఓట్స్ వేశారు. పిల్లలకి పెద్దలకి ఇద్దరికి చాలా యూజ్ అవుతుంది. పాలల్లో వేసుకొని తీసుకోవచ్చు మనం. మా పెద్ద బాబుకి అయితే పాలల్లో వేసి ఇస్తాను, తింటాడు ఈవినింగ్ వచ్చిన తర్వాత. మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు కూడా మనం చూసుకొని వెళ్తే చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ ఐటమ్. ఇక్కడ కాస్ట్ వచ్చేసి ఇది 500 గ్రామ్స్ మనకి 595 అలా పడింది. ఇక్కడ వాళ్ళు వెయిట్ అండ్ మామూలుగా కేజీ ప్రైస్ ఎంత, కిలో ప్రైస్ ఎంత అండ్ అలాగే మనం తీసుకున్న దానికి ప్రైస్ ఎంత అని కూడా వేశారు. నెక్స్ట్ వచ్చేసి డేట్స్. ఇవి వచ్చేసి ఇంత పెద్ద డేట్స్ నేను ఎప్పుడు చూడలేదు. డేట్స్లోని ఇది ఒక వెరైటీ అనుకుంటా. ఇక్కడ వచ్చేసి మనకి నేమ్ అయితే డేట్స్ అని రాయలేదు, మెడ్జూల్ అని రాశారు. అందులో ఒక వెరైటీ అనుకుంటా. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి, కొంచెం చూపిస్తాను.
చూసారా, డేట్స్ గురించి అందరికీ తెలిసిందే, రిచ్ ఇన్ ఐరన్. ఒక్కటి తింటే మన స్టమక్ ఫుల్ అయిపోతుంది, అంత పెద్దగా ఉంది. పిల్లలకి స్నాకింగ్గా అలా కూడా యూజ్ అవుతుంది. మనం పెట్టి పంపిస్తే స్కూల్కి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఐటెం వచ్చేసి డ్రైడ్ స్ట్రాబెర్రీ. ఇవి మనకు కొద్దిగా జెల్లీ లాగా ఉంటాయి. పిల్లలైతే బాగా ఇష్టపడతారు. జెల్లీస్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం కదా, అలాంటప్పుడు ఇవి ఇస్తే వాళ్ళకి హెల్దీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి ప్రూన్స్ ఉందన్నమాట. ప్రూన్స్ టేస్ట్ అంటే మనకి కొద్దిగా రేగి పండ్లు ఉంటాయి కదా, ఆ టేస్ట్ ఉంది. అయితే లోపల సీడ్ లేదు, మనం డైరెక్ట్గా తినేయచ్చు. ఇవి డయాబెటీస్ వాళ్ళకి యూజ్ అవుతాయంట. అండ్ అలాగే డైజెషన్కి కూడా బాగా యూజ్ అవుతాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి ఇవి prunes, dried prunes. And next blueberries. Blueberries తెలిసే ఉంటాయి అందరికీ. కొద్దిగా రైజిన్స్ అంటే ఎండు ద్రాక్ష టేస్ట్ వస్తాయి. ఏమంటే కొద్దిగా లావుగా ఉంటాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి సీడ్స్. ఇవి గుమ్మడి గింజలు కూడా తీసుకొని వచ్చారు, పంప్కిన్ సీడ్స్. Quality అయితే చాలా బాగున్నాయి. మనకి ఇక్కడ కూడా దొరుకుతున్నాయి, ఇంకా వెళ్ళారని తీసుకొని వచ్చారు. అండ్ అలాగే watermelon seeds. Watermelon seeds cost ఇక్కడికి అక్కడికి కొద్దిగా తేడాగా ఉంది, అంటే కొంచెం ఎక్కువ ఉంది, బట్ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. అండ్ అలాగే సన్ఫ్లవర్ సీడ్స్. ఇవి సన్ఫ్లవర్ సీడ్స్.
ఇది నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క తెచ్చుకున్నారు. అక్కడ అన్ని స్పైసెస్ కూడా దొరుకుతాయంట. ఇక్కడ చూసారా దాల్చీని ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉన్నాయి. మనకు చాలా తక్కువ ఇంత పెద్దగా దొరకడము. ఇవి వచ్చేసి నెక్స్ట్ మెకడామియా నట్స్ అనమాట. మెకడామియా నట్స్ నేను పేరే ఫస్ట్ టైం వింటున్నాను. ఇవి వచ్చేసి మనకి డైరీ ప్రోడక్ట్కి సబ్స్టిట్యూట్గా తీసుకుంటారంట. అండ్ అలాగే రిచ్ ఇన్ కాల్షియము, ఫైబర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. టేస్ట్ అయితే లైట్గా బటర్ మనం తిన్నప్పుడు ఎలా ఉంటుందో ఆ టేస్ట్ ఉంది. Quality అయితే చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ కొద్దిగా ఎక్కువగానే ఉంది. కిలో ప్రైస్ వచ్చేసి 3800 అని వేశారు. అండ్ ఇక్కడ 120 గ్రామ్స్ తీసుకొని వచ్చారు, 450. Quality అయితే అన్ని డ్రై ఫ్రూట్స్ చాలా బాగున్నాయి. అండ్ అలాగే ఈ డ్రై ఫ్రూట్స్ హౌస్ వచ్చేసి మనకి చూసుకుంటే వీళ్ళ బ్రాంచెస్ కూడా చాలానే ఉన్నాయి. బెంగళూరు, హైదరాబాద్, పూణే అండ్ చెన్నైలో ఇలా చాలా చోట్లనే ఉన్నాయి. అండ్ ఇందాకే ఒక రీల్ చూసాను అనమాట. ఆ రీల్లో వాళ్ళు చూపించారు, చాలా పెద్దగా ఉంది వాళ్ళ షాప్. ఈ డ్రై ఫ్రూట్ హౌస్ అనే షాప్ చాలా పెద్దగా ఉంది. ఇంకా చాలా varieties of chocolates, dry fruits and అలాగే క్యాండీస్, డ్రైడ్ ఉంటాయి కదా ఇప్పుడు మనకి, ఇప్పుడు డ్రైడ్ కివి, డ్రైడ్ పైనాపిల్, ఇట్లా అన్ని టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ని డ్రైడ్గా చేసి సేల్ చేస్తున్నారు కదా, అవి కూడా చాలా టైప్స్ ఉన్నాయి. ఒకవేళ మీరు నంద్యాలలో కానీ అలా ఉంటే వెళ్ళి తీసుకోవచ్చు, పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా మనకి ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయో లేదో అనేది నాకైతే తెలియదు. వెళ్తే కనుక ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగున్నాయి క్వాలిటీ. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe to my channel RenuRekha Vlogs. And అలాగే నా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thank you so much for watching. Bye bye.